Praise the Lord. నేటి వాగ్దానము: స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? నిర్గమకాండము పదహైదవ అధ్యాయము పదకొండవ వచనము. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతినొందదగినది. యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు. ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలినవాడెవడు? నోటి మాట చేత సమస్త సృష్టిని కలుగజేసి అందులో ఉన్న ప్రతి జీవి అవసరతలు తీరుస్తున్నాడు. ఎర్ర సముద్రమును ఆరిపోజేసి తన ప్రజలు నడిచిపోనట్లు చేశాడు. సృష్టి మీద ఇంత గొప్ప అధికారం కలిగిన దేవుడు మానవులను రక్షించుటకు వారి పాపముల నుండి విడిపించి నిత్యజీవానికి యుగయుగములు నిలిచే నిత్యరాజ్యానికి వారసులుగా చేయడానికి మాత్రం తన అద్వితీయ కుమారుని లోకానికి పంపాడు. యేసుక్రీస్తు ద్వారానే రక్షణ కలుగ నియమించాడు. మానవుని పట్ల దేవుడు ఇంత గొప్ప ప్రేమ కలిగి ఉన్నాడు కనుక దేవుని స్తుతింపబద్ధులమై ఉన్నాము. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. ఆమెన్.